నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలో జనవరి twenty fifth national voters day పురస్కరించుకొని విద్యార్థులతో కందుకూరు సబ్ కలెక్టర్ తిరుమణి శ్రీ పూజ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ ఓటును హక్కుగా వినియోగించుకోవాలని, మన ఓటు మన జీవితాన్ని శాసిస్తుందని ఆమె అన్నారు. ప్రతి ఒక్క పౌరుడికి ఓటు ఎంతో విలువైనదని, అశ్రద్ధతో దానిని వినియోగించకుండా ఉంటే దాని పర్యవసానం మన పిల్లల భవిష్యత్తుపై పడుతుందని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కె అనూష, తహసీల్దార్ ఇక్బాల్ తదితర అధికార సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నేషనల్ ఓటర్స్ డే అంటే మనకి ఎలక్షన్ కమిషన్ ఫామ్ అయిన సందర్భంగా మనం ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఐదో తారీఖున నేషనల్ ఓటర్స్ డే చేసుకుంటాము. ఈ రోజు మనకి ప్రజాస్వామ్యం యొక్క ఇంపార్టెన్స్, అలానే ఓటర్ యొక్క పవర్, రెస్పాన్సిబిలిటీ, ఓటర్ యొక్క ప్రాధాన్యత ప్రజాస్వామ్యంలో ఎంత ఉన్నదని గుర్తు చేసుకుని ఎన్నికలు ఐదు సంవత్సరాలకు వచ్చినప్పుడు ఒక్కసారే కాకుండా మనం మన ప్ర- ప్ర- ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని, ప్రస్తుతం ఉన్న మన నాయకులని ఎటువంటి డై- డైరెక్షన్లో వెళ్ళాలో మనకు అనుకూలంగా, మన దేశం పురోగతికి అనుకూలంగా ఉండాలని మనం బాధ్యతగలమైన సిటిజన్స్గా పాల్గొవాలని చెప్పేసి ఈ రోజు జరుపుకుంటున్నాము. ఆ, కాబట్టి ఇక్కడ హాజరైన అందరూ మీరు ప్రతి స- ప్రతి ఐదు సంవత్సరాలకి వచ్చే ఎన్నికల్లోనే కాకుండా మీ లోకల్గా లోకల్ బాడీ ఎలక్షన్స్లో కానీ, మీ పార్లమెంట్ సమస్య పార్లమెంట్ ఎలక్షన్స్ కానీ, శాసనసభ ఎలక్షన్స్ కానీ అన్నిటిలో కూడా బాధ్యత గల ఓటర్స్గా ఓట్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం. Happy National Voters Day to all the eligible voters and to all the future voters who are here also. Thank you.